చేసుకోవాలని చెప్పి సుమారు రెండున్నర నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం. జైనింగ్స్ చేసుకున్నాం. అన్ని రకాలుగా సమస్యలు గతంలో ఏవైతే మనకి సమస్యలు ఉండేనో, రేషన్ కార్డు సమస్యలు కానీ, ఇల్లు లేని వాళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రజాపాలన ద్వారా తీసుకొని గ్రామాలలో పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా తీసుకొని, ఎలక్షన్ కన్నా ముందు మనం ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. ఆరు గ్యారెంటీలో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ఉచితంగా అటున్నట్టున్నారు కొద్ది ఇట్లా బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తున్నాం. మీ గ్రామంలో బస్సు వస్తుందా అమ్మ? అసలు బస్సులే రాదా? బంద్ అయిపోయిందా? చూసారా టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ లోనేమో బస్సు వస్తుండే, అన్ని వస్తుండే. ఈ టీఆర్ఎస్ లా బస్సులు ఖతం చేసిండు, స్కూళ్ళని ఖతం చేసిండు, సరిగ్గా ఉద్యోగాలు ఇయ్యలే, ఏమి చేయలే టీఆర్ఎస్ వాళ్ళు. ఆయన పుసుక్కన ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ వేయకూరి తల్లి వింటురా? టీఆర్ఎస్ కి అయితే బీజేపీకి వేసినట్టే, ఏదున్నా కానీ టీఆర్ఎస్ కి అయితే బీజేపీకి వేసినట్టే. అందుకోసం ప్రతి ఓటు కూడా చేతి గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోండి. తన గెలిస్తే ఏమవుతుందంటే మనకు ఒక అండా ఉంటది. గ్రామాలల్లో సమస్యలు పది సంవత్సరాల నుంచి అట్లనే ఉన్నాయి. గతంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ఒక్క ఇల్లు కూడా మీ గ్రామంలో కట్టలే. మీ ఇళ్ళకు రెండు రెండు సార్లు వచ్చిన మీ గ్రామంలో నేను మీ ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చిన. ఇంకా అప్పుడప్పుడు ఏదైనా మంచికి చెడుకి ఇంకొకసారి ఇక్కడనే వచ్చిన. వాస్తవమా కాదమ్మా? వాళ్ళు నచ్చిర్రమ్మా నా లెక్క? మీ ఇంటికి ఎవరన్నా ఎమ్మెల్యే స్థాయి మనిషి మీ ఇంటికి నేను కాకుండా ఎవరన్నా వచ్చిర్రా? మరి ఎందుకమ్మా ఇంకా అందరితో నేపియాలి లెక్కకు మీరు? అసలు నేను మీ దగ్గర దాకా కూడా రావద్దు. గోపాల్ అన్న ఉన్నారు, అంజన్ ఉన్నారు, వీళ్ళంతున్నారు. మీరే మంచిగా గట్టిగా ఓటేసి గెలిపించుకోవాలా. కాంగ్రెస్ నాయకులు పది సంవత్సరాల నుంచి పాపం పదవి లేకున్నా, ప్రభుత్వం లేకున్నా గ్రామాలలో తిరుగుకుంటా పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. మన ప్రభుత్వం అదృష్టానికి ఏమైందంటే రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది. జీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అందుకోసం ఏవైతే మనం హామీలు ఇచ్చినామో ఇండ్లు, మీ గ్రామంలో ఎన్ని ఇండ్లు కావాలా మొత్తం?
నలభై యాభై మూడు.
మొదటిగా మాత్రం ఒక ఇరవై ఐదు ఇండ్లు ఎవరికైతే జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉందో వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు మందికి మీ గ్రామంలో బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారు మనకి ఇస్తున్నారు.
ఇంకో తప్పిదం
ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది.
ఒక్క తప్పిదం ఏం జరిగిందంటే వాళ్ళు మూడు లక్షలు ఇస్తామని కొంతమంది.
ఇల్లు చాలు చేసుకున్నారు. వాళ్ళకు చేసేందుకు ప్రయత్నం
ఇల్లు అట్లా మోసేది బిల్లం పెట్టిండు జీవన్ రెడ్డి గారు, అట్లా పెట్టి పెట్టి కథం చేసిండు అందరినీ.
చాలా వాళ్ళు పాపము బాధ.
అమ్మ మీరు కట్టుకున్న వాళ్ళు ఏదైనా పని నడుస్తుంటే ఏం తొందర ఏం లేదు. మన ప్రభుత్వం రాగానే, అంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే, ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీకు అందరికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత. మళ్ళీ అది కూడా దశల వారీగా వస్తుంది, ఐదు సార్లు వస్తుంది. లక్ష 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 మీరు ఎట్టెట్లా పని నడుస్తుంటే అట్లా అట్లా మనకు పైసలు వస్తాయి. అది కాకుండా పెన్షన్ లేని వీళ్ళు చాలా మంది ఉన్నారు మన గ్రామంలో. పెన్షన్ లేని వారు చాలా మంది ఉన్నారు. బీడీలు చేస్తారా మీ ఊర్లో? బీడీలు కూడా రెండు వేల పద్నాలుగు కేసీఆర్ ఏం చేసిండు, పద్నాలుగే కటా పెట్టిండు. మనం ఏం చేస్తున్నాం, పద్నాలుగు కాదు, దాని తర్వాత కూడా ఎవరైతే బీడీలు చేస్తూ అర్హులు ఉన్నారో వారికి అందరికీ కూడా, అమ్మ వినండి, వినాలి వెనకాల తల్లి వినండి, వింటే మీకు అర్థమవుతుంది. తర్వాత కూడా రేషన్ కార్డులు ఎవరైతే బీడీలు చేసుకుంటారో వాళ్ళకు కూడా నాలుగు వేల పింఛన్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. రెండు వేలు కాదు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నాం. కొత్త కార్డులు కూడా ఎవరెవరికి ఇవ్వాలో అవన్నీ కూడా ఎలక్షన్ అయిపోగానే కార్డులు వస్తాయి. రేషన్ కార్డు సమస్య బాగుంది. ఆ రేషన్ కార్డు ఉంటే ఏమైతుంటే మనకి ఇప్పుడు మనం ఉపాధి హామీకి వస్తున్నాం. ఇది ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తు సోనియమ్మ తీసుకొచ్చింది. ఎందుకు, మీకు ఒక రెండు మూడు నెలల పని ఉంటుంది, మిగతా నెలల్లో ఖాళీగా ఉంటున్నామని చెప్పి సోనియమ్మ ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం తీసుకొచ్చింది. మూడు మూడు వందలు వంద రోజుల వంద రోజులకి ఇవ్వాలని చెప్పింది. కానీ బీజేపీ ఏం చేస్తుంది, రోజు రోజు తక్కువ చేసుకుంటూ వస్తుంది మన పైసలు. వాస్తవమా కాదా? ఇవాళ రోజు నూట అరవై నూట డెబ్బైకి తీసుకొచ్చింది. మేమేమంటున్నాం, ఒకవేళ మీకు వంద రోజులు ముప్పై వేలు మీకు రావాల్సింది ఉంది, మూడు వందలు వంద రోజులు అంటే ముప్పై వేలు రావాలా. అది వంద రోజులు కాకపోతే నూట ఇరవై రోజులు చేసుకోవాలా, నూట ముప్పై రోజులైనా సరే అది వాళ్ళే చేసుకోవాలని చెప్పి మేము అంటున్నాం. ఎట్లయితే మనము పోయి వరి వరి వాడు నాట్లేస్తాం, ఓ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు మనము తీసుకుంటాం పనికి, తీసుకొని మనమే వేస్తాం కదమ్మా. ఒకరోజు లేట్ అయినా కానీ మనమే వేసుకుంటాం. అట్లా ఈ పని కూడా మనమే వేసుకోవాలా, ముప్పై వేలు అనేది మీకు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ విధానం. కానీ బీజేపీ వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇంకొకసారి మీరు అవకాశం ఇచ్చారు అనుకో ఇది కూడా తీసేస్తారు. ఇక ఆల్రెడీ తగ్గ తగ్గ వేసుకుంటూ వచ్చిర్రు. ఇంకా నిన్న రోజు గుట్టు ముక్కల పనే లేదన్నారు. ఆ మళ్ళా ఇవాళ అటో ఇటో చేసి పని కల్పించినాం అక్కడ. అట్లా అందుకోసం మిమ్మల్ని ఒకటే పోను పోను మనం అన్ని రకాలుగా మనం ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంటుంది. అందుకోసం మీరందరూ కూడా చేతి గుర్తుకు వెయ్యండి. రేపు మన ప్రభుత్వం కేంద్రంలో వస్తే నాలుగు వందల రూపాయలు చేస్తుంది, చేతి గుర్తు నాలుగు వందలు చేస్తుంది. చేస్తే ఏమవుతుంది, నలభై వేల రూపాయలు వస్తాయి. మన కోడలు వచ్చింది ఇంటికి, కార్డు లేదు, మనం రేషన్ కార్డు పుట్టిస్తే ఏమవుతుంది, జాబ్ కార్డు పుడుతుంది. అప్పుడు ఆమెకు నలభై వేలు వస్తుంది, మీకు నలభై వేలు వస్తుంది. ఇట్లా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, మహిళల కోసం, రైతుల కోసం. రైతుల కోసం ఎందుకంటున్నా, లక్ష రూపాయల రుణమాఫీ గతంలో కాంగ్రెస్ చేసింది.
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. రేపు పదిహేను ఆగస్టు లోపు కూడా మన ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మొన్న రెండు రోజుల క్రితం రేవంత్ అన్న ఆర్మూర్కి వచ్చిండు, సభలో చెప్పిండు, సిద్ధుల గుట్ట సాక్షిగా పదిహేను ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ రైతులకు అందరికీ చేస్తామన్నారు. ఇట్లా ఇంకెన్నో రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా మొన్నటిలాగానే ఇంకా ఎక్కువ ఓట్లు, ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ కి అయితే వేస్ట్ అయిపోతుందమ్మా. కార్ ఆల్రెడీ పంక్చర్ అయిపోయింది తెలుసు కదా, కారు పంక్చర్ అయిపోయింది. ఆ జీవన్ రెడ్డి, పాత జీవన్ రెడ్డి ఈ వీకెండ్ ఇక రాడు ఇటు పొంట, ఏదున్నా ఈ నాలుగు రోజులు తిరుగుతాడు. ఇంకా మంచి మెజారిటీ ఇవ్వండి. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా, ఏ దానికి రోడ్డు కావాలన్నా, ఇండ్లు ఇంతకు ముందు ఇరవై చెప్పిన, ఒకవేళ మీరు మంచి ఇంకా మంచి మెజారిటీ ఇస్తే ఇంకొక ఐదు పది ఇండ్లు ఎక్కువనే తీసుకొచ్చి ఇస్తా అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మనదేం గుర్తు? మూడవ నంబర్, మూడవ నంబర్ పైన చేతి గుర్తు వేసుకోండి. రేపు ఎలక్షన్ కూడా అయిపోగానే మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి, రైతులకి రుణమాఫీ జరుగుతుంది, కొత్త పెన్షన్లు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. మనం కరెంటు కూడా ఫ్రీ ఇచ్చినాం, బస్సు కూడా మీకు కొత్త బస్సు వేపిస్తా, ఇవన్నీ చేపిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై
కాంగ్రెస్ కు లీడ్ ఇచ్చినాం. ఈసారి మూడు వందలకు పైన ఇద్దాం.
ఉండాలా, కానీ నేను ప్రజల మధ్యలోనే ఉంటా. మీకు ఏ సమస్య ఉన్నా మన వాళ్ళకి చెప్పుండ్రి, లేదంటే ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే పెద్ద సమస్య ఉంటే నాకు చెప్పచ్చు, మీకు అన్ని రకాలుగా పనిచేస్తా. సరేనా అమ్మా? మంచిగుండ్రు కదా అందరూ? మనం చేసింది ఇంకా మంచిగా ఉంటుంది మిగతా వాళ్ళు వేయలే, వేసింటే బాగుండు. రైట్ అమ్మ.